అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏప్రిల్ పదమూడో తేదీ అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి పరిశీలిద్దామండి. ముందుగా వృషభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మరి వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా గమనిస్తూ ఉన్నాడో అన్నీ కూడా ఈ ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాల ప్రకారం రేపటి రోజున వీరికి ఎటువంటి సంఘటనలు ఎదురు కాబోతున్నాయి, అలాగే రేపు వీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ విషయంలో వీరు జాగ్రత్త వహించాలి అనేటటువంటి పూర్తి అంశాల గురించి అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈరోజు నిజం చెప్పాలంటే వీరి జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల నుండి అంటే ఒక వ్యక్తి మిమ్మల్ని అలాగే మీరు చేస్తున్నటువంటి పనులను చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నారు. మరి ఆ పనులు ఏమిటి, మీరు వారి పట్ల ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలి అనేటటువంటి పూర్తి వివరణ కూడా తెలుసుకుందాం. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క వృషభ రాశి వారి కిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారండి. కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు, అలాగే కార్యదీక్షతను కలిగి ఉంటారు. అలాగే ఏ విషయంలోనైనా కానీ అస్సలు కాంప్రమైజ్ అవ్వరనమాట. అంటే ఏ పనినైనా కానీ సునాయాసనంగా చాలా చాకచక్యంగా తెలివితేటలతో చక్కగా పూర్తి చేస్తారు. అలాగే వీరికి అంటే ఏదైనా ఒక పని నచ్చకపోతే మాత్రం ఎంతమంది ఎంత అంటే దేవుడు వచ్చి చెప్పినా కూడా వినరనమాట. ఆ నచ్చనటువంటి పనిని వీరి జోలు అంటే వాళ్ళు అసలు ఆ పని జోలికే వెళ్ళరు. ఏదైనా కానీ వీరు మనస్ఫూర్తిగా నచ్చితేనే చేస్తారు. అలాగే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారై ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత అలాగే కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీళ్ళు చేస్తారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఏప్రిల్ పదమూడవ తేదీన ఆదివారం వీరి యొక్క దినఫలాలు కనుక చూస్తే చాలా కాలం నుండి ఒక వ్యక్తి అంటే మీపై ఎంతో అసూయను పెంచుకుని ఉన్నాడు. అంటే మిమ్మల్ని చూసి జలస్గా ఫీల్ అవుతూ ఉన్నాడు. వారి వలన మీపై చెడు దృష్టి అయితే ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క చెడు దృష్టి అనేది మీకు చాలా వరకు ఎన్నో సమస్యలు అంటే మీకు లేనిపోని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా రహస్యంగా వారు మిమ్మల్ని కనిపెట్టి ఉంటున్నారు. ఎందుకంటే మీరు ఏదైనా చిన్న తప్పు చేస్తే, చిన్న పొరపాటు చేసినా కానీ ఆ పొరపాటును హైలైట్ చేసి మిమ్మల్ని నలుగురిలో అవమానపరచాలనేటటువంటి ఉద్దేశంతో వారు ఈ విధంగా మిమ్మల్ని గమనిస్తూ ఒక కంట కనిపెడుతూ ఉన్నారండి. ప్రతి పని విషయంలోనూ కొంచెం మీరైతే అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. మీ వ్యాపారం చేసే చోట కానీ, లేదంటే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ, లేదంటే మీ యొక్క దూరపు బంధువుల్లో కానీ ఈ యొక్క వ్యక్తులు అనేవారు ఉన్నారు. మిమ్మల్ని రహస్యంగా అన్నీ కూడా గమనిస్తూ మీరు చేస్తున్నటువంటి పనులన్నీ కూడా చూస్తున్నారు. ఏ చిన్న అవకాశం వారు లభించినా కానీ దాన్ని అవకాశంగా మార్చుకొని మిమ్మల్ని నలుగురు ముందు కూడా దాన్ని హైలైట్ చేసి చూపించాలనుకుంటున్నారు. కాబట్టి ఈ అంశంలో రేపటి రోజున తగినటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఇక వ్యాపారస్తులకు చూస్తే గనక సానుకూలమైనటువంటి అన్నీ కూడా లాభాలు కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి మీరు ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసే వారికి మాత్రం భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. ఈ అంశంలో వృషభరాశి వారు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే చాలా కాలం నుండి ఏదైనా ఉద్యోగ ప్రయత్నం మీరు చేస్తున్నట్లయితే ఒక అవకాశం అనేది మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలండి. కానీ ఆ అవకాశం అన్ని విధాలుగా కూడా మీకు నచ్చకపోవచ్చు. అయితే మీరు ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా సరే ఏకపక్ష నిర్ణయం కాకుండా అనుభవజ్ఞుల యొక్క సలహాతో నిర్ణయాలు తీసుకోండి. అది అత్యు అత్యద్భుతమైనటువంటి ఫలితాలను మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగ జీవితంలో కొన్ని ప్రతికూలతలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులను కూడా చక్కగా మీరైతే పూర్తి చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో మీరు ఒక చిన్న పొరపాటు చేస్తారు. ఈ కారణంగా మీరు మీ యొక్క పై అధికారులతో మాటలు పడేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక అలాగే ఈ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో అనుకూల ప్రతికూల ఫలితాలు అధికంగా ఈ రోజైతే దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారు చాలా కాలం నుండి ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే కనుక ఆ సమస్యకు ఈరోజు పరిష్కారం కూడా మీకు లభించబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా వృషభరాశి యొక్క అంటే ఈ రాశి యొక్క వ్యక్తులకు ఈ యొక్క ఏప్రిల్ పదమూడవ తేదీన ఆదివారం రోజు చక్కగా కొన్ని అనుకూలతలు ప్రతికూలతలు మా కనిపిస్తున్నాయి. అనుకూలంగా మార్చుకోవడానికి మీరు శివారాధన తప్పకుండా చేసుకోండి. మీ శక్తి మేర దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్యఫలం అయితే మీకు ఖచ్చితంగా లభించే తీరుతుందని చెప్పుకోవచ్చు. ఆర్థిక స్థితి కనుక మీకు అనుమతిస్తే గోమాతను కూడా దానం చేసుకోండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అపారమైనటువంటి పుణ్యఫలం ఖచ్చితంగా మీరు పొందుతారు. అలాగే గోమాతను సేవించడం ద్వారా కూడా సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది మీరు తప్పకుండా పొందుతారు. అలాగే ఇక చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు అంటే ఎప్పటి నుండో మీరు వినాలనుకుంటున్నటువంటి ఒక వార్త అనేది మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుందనే చెప్పుకోవచ్చు. మరి ఆ వార్త అనేది మీ జీవితంలో చాలా కీలకమైనటువంటి మార్పులకు గురి చేసేలాగా ఉంటుందనే చెప్పుకోవాలి. ఇంకా చూసినట్లయితే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎటువంటి అంటే ఏ యొక్క మా అంటే మాటల వల్ల కొన్ని మీరు రేపటి రోజున కొంతమంది మాటల వల్ల మీరు డిసప్పాయింట్ అటువంటి అవకాశం కూడా కనిపిస్తున్నాయండి. ఆ డిసప్పాయింట్ అయ్యేటటువంటి క్షణంలో మిమ్మల్ని మీరు కొంచెం కోపానికి గురి కాకుండా మిమ్మల్ని మీ మనసును కొంచెం కంట్రోల్లో ఉండే విధంగా చూసుకోండి. ఎందుకంటే వాళ్ళు పని కట్టుకుని మరి మిమ్మల్ని కొంతమంది రెచ్చగొట్టి మిమ్మల్ని కోపానికి గురి చేసే విధంగా అంటే మిమ్మల్ని ప్రలోభ పెట్టడానికి అన్ని రకాలుగా కూడా వారు ప్రయత్నాలు మొదలుపెట్టారు ఇప్పటికే. కాబట్టి కొంతమంది శత్రువులు అయితే మీకు ఎక్కువగా ఉన్నారని చెప్పుకోవాలి. అది వ్యాపార రంగంలో కావచ్చు, లేదంటే ఉద్యోగపరంగా కావచ్చు, లేదంటే కుటుంబ సభ్యుల్లోనే అంటే మీరంటే గిట్టని వారు కావచ్చు. ఇలా ఎవరైనా కానీ మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా దెబ్బతీసే విధంగా మీకైతే కీడు తలపెట్టే విధంగా చేయబోతున్నారు. కాబట్టి వారిని ఒక్కంట కనిపెట్టే ఉండండి. ఎందుకంటే మీకు ఆలోచన శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరు ఎలాంటి వారు, ఏ విధంగా మీతో నడుచుకుంటున్నారు, వారికి ఏం ఆశించి మన దగ్గరకు వచ్చారు అనేటటువంటి వాటిలో మీరు చాలా అప్రమత్తంగా ఉంటారు. అయినప్పటికీ కూడా మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా కొంతమంది ఏంటంటే అంటే కొంచెం సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారనమాట. అంటే మనతో చక్కగా పైకి బాగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు, కానీ వాళ్ళు చేసే పని మాత్రం వాళ్ళు సైలెంట్గా కొనసాగిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండండి. మీరు ఏ విషయాన్ని కూడా వారితో అనవసరంగా చర్చించకండి. అలాగే వారు ఏదైనా కానీ మిమ్మల్ని పని కట్టుకుని మరి ఒక మాట అన్నప్పుడు మిమ్మల్ని మీరు కొంచెం తమాయించుకొని ఆ విషయంలో ఎటువంటి నిర్ణయాన్ని కూడా ఒకేసారి తీసుకోకండి. ఒకేసారిగా మీకు కోపం కూడా ఎక్కువ కావచ్చు. రేపటి రోజున వాళ్ళు చేస్తున్నటువంటి ఆ ప్రవర్తన వల్ల మీరు ఒక్కసారిగా కోపానికి గురై వారిని ఏదైనా కానీ అనరాని మాటలు అనడం కానీ, లేదంటే వారితో వాగ్వాదానికి చోటు చేసుకునే విధంగా ప్రవర్తించడం కానీ ఇలా చేస్తారనమాట. కాబట్టి కొంచెం వారి దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. దానివల్ల ఏంటంటే మీకు సమాజంలో వారి వలన కొంచెం విలువ కూడా తగ్గేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వారితో ఎంతవరకు మాట్లాడాలి అనేది మీ చేతుల్లో ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త అయితే వహించండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్కి అంటే సంబంధించింది ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఆ యొక్క గుడ్ న్యూస్ అనేది మీ జీవితంలో చాలా పెద్ద ఆనందకరమైనటువంటి శుభవార్త. ఆ వార్త విని మీరు కూడా చాలా ఆనందపడేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు నూతన వ్యక్తులను కలుసుకునేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ ఆ యొక్క వ్యక్తులు భవిష్యత్తులో మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి పాత్రను అయితే పోషించబోతున్నారని చెప్పుకోవాలి. ఫ్రెండ్స్గా మారవచ్చు, లేదంటే మీ యొక్క బంధువులుగా మారవచ్చు, లేదా వారితో మీకైతే మంచి బంధం అనేది ఏర్పడుతుంది. ఈ విధంగా ఒక నూతన వ్యక్తితో పరిచయం అనేది మీకు కనిపిస్తుందండి. ఇంకా రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈరోజు సానుకూల ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు అంటే మీరు చేసేటటువంటి ఒక పని సమాజంలో మీ యొక్క పేరు ప్రఖ్యాతులను కూడా ఎక్కువగా పెంచుతుంది. అలాగే మీ యొక్క జీవితంలో మీకు మంచి గుర్తింపును కూడా తీసుకొస్తుంది. అలాగే ఈ రాశి వారి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా కాలం నుండి మీ యొక్క పార్టీ మీ సేవలను గుర్తించడం లేదని చెప్పి బాధపడుతున్నటువంటి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు పార్టీ నుండి కూడా మీకు మంచి గుర్తింపు లభించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కెరీర్కి సంబంధించి కూడా అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఒక మంచి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. విదేశాల్లో ఉండి స్వదేశాలకు రావాలనుకునే వారికి కూడా ఈరోజు దినఫలాల ప్రకారం చక్కగా మంచి అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో ఎవరైతే కలవాలి అని అనుకుంటున్నారో వారిని కలుసుకునేటటువంటి అవకాశాలు కూడా పూర్తిగా కనిపిస్తున్నాయి. విడిపోయినటువంటి బంధాలు కూడా తిరిగి వికసించే అవకాశాలు ఉన్నాయి. విడిపోయినటువంటి బంధాలు అంటే భార్యాభర్తల మధ్య అంటే ఇలాంటి వారు కూడా రేపటి రోజున చక్కగా కలుసుకుంటారు. అలాగే ఈ రాశి వారికి ఎవరైతే బంగారాన్ని కొనుగోలు చేయాలి ఈ మధ్యకాలంలో అని అనుకుంటూ ఉన్నారో ఈరోజు కొనుగోలు చేస్తారండి. అలాగే వాహనాన్ని కొనుగోలు చేయాలనుకుంటున్న వారు కూడా వాహనాలు కొనుగోలు చేస్తారు. ఈ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితం రేపటి రోజున కొంతమంది వ్యక్తుల వలన కొన్ని రకాల మలు అంటే మలుపులు అయితే తిరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఇక బయట ఆహార పదార్థాలు తినడం వల్ల మీరు అనారోగ్య సమస్యలు కూడా గురయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం తగినటువంటి జాగ్రత్త అయితే తప్పకుండా తీసుకోండి. ఇక అలాగే ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశికి చెందినటువంటి చిన్నపిల్లల విషయంలో కూడా ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఇదండి ఓవరాల్గా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితం ఈ విధంగా ఉంది. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.